ప్రభు నేసునామంలో క్రైస్తవ సమాజానికి వందనాలు. ఈరోజు విశాఖపట్నం కలెక్టరేట్ దగ్గర వచ్చి ఉన్నాం. కూడిన వచ్చిన క్రైస్తవులందరికీ ప్రభు నేసునామం మరొకసారి వందనాలు. ఉదయం నుండి ఇక్కడ సిపి గారికి అలాగే కలెక్టర్ గారి దగ్గరికి మేము కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాం. ఈస్టర్ దినాన్ని విశాలాక్షి నగర్ లో ఒక పాస్టర్ గారి కుటుంబాన్ని ఒక మతోన్మాది దాడి చేసి చంపే ప్రయత్నం చేయగా అక్కడ కొంతమంది వెళ్ళి ఎందుకని ముస్లిమ్స్ వెళ్ళి ఎందుకని కొడుతున్నారు, అలా చేయడం తప్పు అని వారించినప్పుడు వారు విడిపోయి వెళ్ళిపోవడం జరిగింది. ఇలాగా ప్రవీణ్ గారి హత్య జరిగిన రీతిగా అందరు క్రైస్తవ సమాజం మీద ప్రస్తుతం ఇలాగ క్రైస్తవులకు రోడ్ల మీద కనబడినా, ఒంటరిగా కనబడినా, బైబిల్ పట్టుకుని ఇలా సువార్త చేస్తున్నా దాడులు చేయడం, ఫాల్స్ కంప్లైంట్ చేయడం, కొట్టడం జరుగుతుంది. ఈ విషయం మీద మేము ఇప్పుడు కలెక్టర్ గారు కంప్లైంట్ ఇవ్వడానికి ఇప్పుడు కలెక్టర్ మాట్లాడుతున్నాం. క్రైస్తవ సమాజం గుర్తించాలి, మనం మన మీద ఎన్ని దాడులు జరుగుతున్నా ఊరుకుంటే ఇది ఒక హక్కుగా మారిపోతుంది, క్రైస్తవులు రోడ్డు ఎక్కకూడదు అన్న ఉద్దేశం కూడా కలుగుతుంది. ఇక్కడ పాస్టర్ గారు ఎటువంటి తప్పిదం చేసినట్టు మనకు వీడియో ద్వారా ఏమీ కనబట్టలేదు. చాలా మంది పుకార్లు కూడా పెడుతున్నారు. కేవలం క్రైస్తవులు ఈ యొక్క జీవన విధానాన్ని వ్యతిరేకించాలనే ఉద్దేశంతో మాత్రం ఇటువంటి దాడులు జరుగుతున్నాయి. కనుక స్పందించాలని కోరుతున్నాం. అనీ జాన్సన్ గారు రెండు మాటలు చెప్తారు.
అందరికీ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న, దేశ విదేశాల్లో ఉన్న క్రైస్తవులారా, చూస్తున్నారు కదా, ఈ యొక్క బ్యాక్గ్రౌండ్ ఉన్న వ్యక్తి వెళ్తున్న పాస్టర్ గారిని అడ్డుకొని సువార్త చేస్తుంటే కొట్టిన దుస్థితి విశాఖపట్నంలో జరిగింది.
స్టాప్ చేసి మళ్ళీ పెట్టవా?
దీన్ని తీవ్రంగా విశాఖపట్నంలో ఉన్న ప్రతి క్రైస్తవులు కూడా ఖండిస్తూ క్రైస్తవ నాయకులు, పెద్దలు ఇక్కడ తెల్లవారి నుంచి ఉండి మరి సిపి ఆఫీస్ లో అలాగే తదుపరి కలెక్టర్ ఆఫీస్ లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అలాగే పోలీస్ స్టేషన్ లో కూడా ఆ వ్యక్తి మీద కంప్లైంట్ ఇస్తాం. ఖచ్చితంగా దీని మీద చర్య తీసుకుంటాం. విశాఖపట్నంలో ఉన్న ప్రతి క్రైస్తవుడు దీని మీద స్పందిస్తాడు. అలాగే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న క్రైస్తవులు కూడా ఇలాంటి విషయం మీద స్పందించాలని, మీ మద్దతు తెలియజేయాలని ప్రేమపూర్వకంగా కోరుకుంటున్నాం. ప్రవీణ్ గారి యొక్క మరి మరణం తదుపరి జరుగుతున్నటువంటి లేదా ఆయన హత్య తదుపరి జరుగుతున్నటువంటి ఈ విషయాలన్నిటి మీద కార్యాచరణ చేయాలి. క్రైస్తవ్యం కదలాలి. మరి వారి యొక్క జన్మ హక్కుగా క్రైస్తవులు కొట్టడము లేదా తిట్టడము, చంపడము ఆనవాయితీగా మార్చుకొని ఈ రోజు మత ఉన్మాద శక్తులు పనిచేయడం మన తెలుగు రాష్ట్రాల్లో బాధాకరమైన విషయం. దీని మీద ఖచ్చితంగా క్రైస్తవులందరూ ఏకమై ఏకతాటి మీదకు వచ్చి దీని మీద ఒక కార్యాచరణ పూర్తిగా చేసి ఈ యొక్క మతోన్మాద చర్యల్ని నిలువరించి ఖచ్చితంగా మరి మనం అందరూ కూడా ఈ యొక్క దీని మీద ఒక గొప్ప కార్యాచరణ చేయడానికి ముందుకు రమ్మని ప్రేమపూర్వకంగా ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ పిలిపిస్తున్నాం. దేవుడు మీ అందరినీ దీవించును గాక. Thank you.
అలాగే ఉండండి సార్.
యేసుక్రీస్తు శుభనామంలో విశాఖ క్రైస్తవ ప్రపంచానికి ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు కలెక్టర్ ఆఫీస్ దగ్గర నుంచి మేము మాట్లాడుతున్నాం. ఈస్టర్ దినాన్ని సాయంత్రం వేళ ఒక సహోదరి సహోదరి కలిసి క్రైస్తవ కరపత్రం పంచుతూ ఉంటే ఒక మతోన్మాదైనటువంటి ఒక వ్యక్తి వచ్చి వారిని బీభత్సంగా కొట్టి నానా దుర్భాషలు మాట్లాడి వారిని అటాక్ చేయడం జరిగింది. అంతేకాకుండా అక్కడ వారిస్తున్న వారిని కూడా అతను డామినేట్ చేయడం జరిగింది. దీనికి ముందు మూడు సార్లు కూడా ఆ ప్రాంతంలో ఇట్లాంటి పరిస్థితులు జరిగాయి. అప్పుడు కూడా ఎటువంటి సరైనటువంటి మరి క్రైస్తవుల మీద కావాల్సినటువంటి రీతిలో ఎవరు స్పందించలేదు. కానీ ఈసారి ఏమవుతుందంటే రేపటి దినాన్ని క్రైస్తవుల మీద జరగకుండా ఉండాలంటే మన ఉనికిని కూడా మనం తెలియచేయాలి. కాబట్టి మనం తెలియచేయకపోతే ఇంకా మరొక మణిపూర్ అవ్వచ్చు, లేకపోతే మరొక పగడాల గారి మరణం తర్వాత ఇది ఒక మరణం కింద కూడా మార్చబడచ్చు. కాబట్టి దయచేసి ఈ సమయంలో మనందరం కూడా సమైక్యతో కలిసి ఈ విషయంలో పోరాడదాం. మరి పోలీసు వారికి సపోర్ట్ చేస్తున్నారు, అలాగే కలెక్టర్ గారికి కూడా కంప్లైంట్ ఇచ్చాం, అది ఎఫ్ఐఆర్ కూడా కడతామని చెప్పారు. కనుక రేపటి దినాన్ని ఒక పిలుపుపోతున్నాం. కనుక మన ప్రాంతంలో ఉన్నటువంటి క్రైస్తవులు అందరూ కూడా, సేవకులు, క్రైస్తవులు, నాయకులు అందరూ కలిసి ఆ ర్యాలీలో పాల్పంపుకున్నందుకు దీన్ని జయప్రదం చేయాలని ప్రభుత్వం కోరుకుంటున్న మాట ముగిస్తుంది. Thank you.
దాడి జరిగిన ప్రాంతం చెప్పండి.
Three start.
Rally కూడా ఎక్కడైతే ఆ స్పాట్ లో జరిగిందో అదే స్పాట్ నుంచి, అంటే విశాలాక్షి నగర్ నుంచి ఆ మొత్తం జోడుగులపాలెం వరకు ఈ ర్యాలీ జరుగుతుంది. కాబట్టి ప్రతి క్రైస్తవుడు ప్రాముఖ్యంగా ఆ ప్రాంతంలో ఉన్న క్రైస్తవులకు స్పందించి, సేవకులతో స్పందించి ఆ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని ప్రభుత్వం మనం చేస్తున్నాం. Thank you.
ప్రేమైనటువంటి సార్వత్రిక సంఘమా, క్రైస్తవ సమాజమా, ఈ మధ్యకాలంలో క్రైస్తవుల మీద జరుగుతున్నటువంటి దాడులు మనందరికీ తెలిసిన విషయమే. విశాలాక్షి నగర్ ప్రాంతంలో ఇద్దరు, మరి ఒక సహోదరుడు సహోదరి, వారు పత్ర మన బైబిల్ పేపర్లు లేదంటే కరపత్రాలు పంచుతున్నప్పుడు మరి ఒక ఒక వ్యక్తి వచ్చి ఒక వాచ్మెన్కి ఇస్తుంటే ఆ వాచ్మెన్ తీసుకొని చూస్తున్నాడు. ఒక వ్యక్తి పరుగెత్తుకుంటూ వచ్చి, నువ్వు దేశాన్ని పాడు చేస్తున్నావు, మతం మారుస్తున్నావు, నువ్వు అసలు ఎటువంటి వాడు అని బూతులు తిడుతూ ఆ విపరీతంగా ఆ హ్యాండ్లింగ్ చేస్తూ కొట్టాడు. కొట్టి అతను తప్పించుకుంటుంటే మళ్ళీ లాక్కెళ్ళి లాక్కెళ్ళి కొడుతున్నాడు. ఇది చాలా అసలు క్రైస్తవ సమాజానికి అవమానకరం ఇది. అయితే ఈ విషయం తెలుసుకున్న వెంటనే మరి ఆ జేమ్స్ అన్న గారు, ఇక సేవకులందరూ, పాస్టర్ ఫెలోషిప్ నుంచి కొంతమంది సేవకులందరూ రావటం జరిగింది. సిపి ఆఫీసులో చక్కగా కంప్లైంట్ ఇచ్చాము, ఇదిగో కలెక్టర్ గారు కంప్లైంట్ ఇచ్చాము. దయచేసి క్రైస్తవ సమాజం అంతా ఒకటవ్వాలి. మొన్నేమో ప్రవీణ్ గారిని మరి హత్య చేశారని మనం నమ్ముతున్నాము. మరి ఈ రోజుకు దానికి మనకు సమాధానం లేదు. తర్వాత ఆ హైదరాబాద్లో కొంతమందిని చంపారు. ఇలా ఒక్కొక్కరిని చంపుకుంటూ పోతుంటే మనం చూసుకుంటూ క్షమించాలనుకోవటం అంత మంచిది కాదు. ప్రియా దైవజన్మ, అందరం కలిసికట్టుగా మనం పనిచేయాలి. విశాలాక్షి నగర్లో త్వరగా ఒక ర్యాలీ చేయటానికి పెద్దలు పిలుపునిచ్చారు. ఆ డేటు మన జార్జి బాబు గారు చెబుతారు. దయచేసి అందరూ సిద్ధపడండి, అందరం ఒకటవ్వాలి. అందరం ఒకటైతేనే మనము ఐక్యత గుంటేనే ఏదైనా ఎదిరించగలము.
అదే ప్రాంతంలో జరిగింది చెప్పండి అన్న. అన్న స్టాప్ స్టాప్.
ప్రభు నామమున విశాఖ క్రైస్తవులందరికీ నా హృదయపూర్వక వందనాలండి. మరి మొన్నటి ఈస్టర్ దినాన్న జరిగిన మరి సువార్త జరి- జరిగిస్తున్న సందర్భంగా అక్కడ మతోన్మాది వచ్చి మరి చాలా దారుణంగా దాడి చేయడం జరిగిందండి. ఈనాడు క్రైస్తవ సమాజం మనం క్షమించాలి, సహించాలని మన బోధలు పట్టుకుని మనం ఎక్కడ క్షమించాలో ఎక్కడ సహించాలో మనం సరైన రీతిగా తెలియకపోతే ఇలాంటి దాడులు మరి ప్రవీణ్ పగడాల గారు లాంటి హత్యలు ఇంకా అధికమైపోతాయండి. క్రైస్తవుల్లో మొదట వాక్యాన్ని సరిగ్గా అవగాహన చేసుకుని మనం పోరాటం చేయకపోతే మన ఉనికికే మనకు నష్టం కలుగుతుంది. కనుక భారతదేశము చాలా మంచి దేశము, కానీ ఈనాడు మతోన్మాదముతో పేటరేగిపోయి పక్కనున్న పొరుగు వారితో మరి అసమాధానం పరిస్థితులు, ప్రేమ సహోదరత్వం లేని పరిస్థితులు ఈనాడు కనబడుతున్నాయి. కాబట్టి మనమైతే క్రైస్తవులుగా మనం ప్రేమను పంచాలని చూస్తున్నాం, కానీ మన ప్రేమ చులకనగా కనబడుతుంది. దయచేసి ఈ సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే, ఎక్కడైతే విశాలాక్షి నగర్ దగ్గర దాడి జరిగిందో మరి ఆ సహోదరుడు తన జన్మ హక్కు సువార్త ప్రకటన చేయడము ప్రతి ఒక్క క్రైస్తవుడు జన్మ హక్కు. అటువంటి హక్కునే ఈనాడు మ- మరి దాన్ని ప్రకటించకూడదని చెప్పి భయపెట్టి భయభ్రాంతులు చేసి సువార్త ప్రకటన చేయకూడదని మరి దారుణమైన మరి దాడి చేసి మరి చంపేద్దామన్న ఆలోచన కలిగి ఉన్నాడు. ఆయనకి ఎవరిచ్చారు అటువంటి హక్కు? మరి దీన్ని ప్రశ్నించలేని పరిస్థితి ఈనాడు క్రైస్తవ సమాజం పిరికి వాళ్ళైతే కాదు. నిద్రించే సింహాలని ఎప్పుడూ అమ్- మరి మరి జవహర్లాల్ నెహ్రూ గారు చెప్పారండి. మరి మనం నిద్రపోయే సింహాలుగా ఉందామా? మరి జూలు దులుపుకొని మనము మన వ్యక్తిత్వాన్ని నెక్స్ట్ మన ఉనికిని తెలియజేద్దామండి. దయచేసి విశాలాక్షి నగర్ లో జరగబోతున్న ర్యాలీకి మనం అందరము సహకరిద్దామండి. Thank you అండి.